హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం భాష మార్చుకున్న యాస మారదు, యాస మార్చుకున్న భాష మారదు. దీనికి సరదాగా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మా పెద్ద పాప మాటలు నేర్చిన కొత్తలో నన్ను నాయనా నాయనా అని పిలిచేది. ఒక రోజున వాళ్ళ అవ్వోళ్ళ ఊరికి పోయింది. నేను బండి నుంచి నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళినా. అక్కడ ఏం జరిగి ఉంటుందో మీరు సులభంగా గ్రహించవచ్చు. నేను వస్తూ ఉంటే గేట్ దగ్గర నిలబడుకున్న నా కూతురు నన్ను చూసి డాడీ డాడీ అంటే పరిగెత్తా వచ్చింది. అంటే భాష మారినా యాస మారదు, యాస మార్చినా భాష మారదు. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఇంగ్లీష్ పదాలు మనం మాట్లాడినప్పుడు తమాషాగా వేరే అర్థాలు వచ్చేస్తుంటాయి. ఒకసారి ఒక మిత్రుడు నెత్తిన మెంతులు ఇతరత్ర కొన్ని, అంటే ఎండాకాలం అది చలవనిస్తుందని తల మీద పెట్టుకుంటారు పల్లెటూళ్ళల్లో. అది పెట్టుకుని మా ఇంటికి వచ్చినాడు. ఏరా తల మీద అది అంటే, ఇది బాడీని కూల్ చేస్తుంది అన్నాడు. ఒరే నీతో పాటు మా ఇల్లు కూడా కూలిపోతుందేమోరా, నువ్వు వెళ్ళరా బయట అని చెప్పన్నా. సరే ఒకరోజు బస్సులో పోతా అంటే ఒక అమ్మాయి ఫోన్లో మాట్లాడుతుంది. ఏమే ఇంతవరకు కాల్ చేయలేదు, నిన్న అనంగా కాల్ చేస్తానన్ను ఇంతవరకు కాల్ చేయలేదే అని. ఇదేంద్ర ఈ అమ్మాయి ఆ అమ్మాయి కాల్చుకుంటా ఉన్నారు ఎట్లా అని చెప్పని అనిపించింది. ఇట్లా ఇంగ్లీష్ని తెలుగుని మిక్స్ చేస్తే అలాంటి సరదాగా కొన్ని సంఘటనలు కొన్ని పదాలు దొరుకుతాయి. అలాగని చెప్పి ఇంగ్లీష్ని అయితే నేను తప్పు పట్టను, ఎందుకంటే మాతృభాష ఎంత ముఖ్యమో మనుగడకి అవసరమైన ఇంగ్లీష్ భాష కూడా అంత ముఖ్యం. జవహర్లాల్ నెహ్రూ ఒక మాట అంటారు, ప్రపంచాన్ని ఇంగ్లీష్ గవాక్షం నుంచి చూడొచ్చు అని. అంటే ప్రపంచం గురించి తెలియాలంటే మనకు ఇంగ్లీష్ బాగా వస్తే ఆ ఇంగ్లీష్లో ఉన్న పుస్తకాలు మనం చదివితే మంచిగా ప్రపంచాన్ని అర్థం చేసుకోగలం అనే ఉద్దేశంతో అన్నారు. మేము చిన్నప్పటి నుంచి తెలుగు మీడియం చదవడం వల్ల మాకు కొన్ని సమస్యలు కూడా వచ్చినాయి. ప్రొనౌన్సియేషన్ కూడా సరిగా రాదు. నేను డిగ్రీ చదివేటప్పుడు నేను మా ఫ్రెండ్ ఇద్దరు కూర్చొని ఒక చెట్టు కింద ఒక కర్స్ ఆఫ్ అన్టచబిలిటీ అనే ఒక ఎస్సేని మేము బట్టి పడతాను. ఆ ప్రొనౌన్సియేషన్ తెలియకుండా the curse of untouchability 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 అంటా ఉన్నప్పుడు నెత్తిన పట్టుని ఎవరో కొట్టినారు. ఎవరని చూస్తే రేయ్ అది అన్టోచాబిలిటీ కాదురా అన్టచబిలిటీ రా అన్నాడు. సరేనా మాకు తెలియదు అని చెప్పని నేర్చుకున్నాం. మా ఫ్రెండ్ ఒకడు స్పోర్ట్స్ జరుగుతూ ఉంటే అక్కడ పోయినాం. అక్కడ ఒక చోట రాసింది GAMES అని. వాడు గబక్కన గమేష్ అన్నాడు. అంటే తెలుగు మీడియం చదవడం వల్ల అలాంటి పదాలను చూడకపోవడం వల్ల. ఇంగ్లీష్లో సమ్ SOME some అంటది. ఒకటేమంటే సోమే అన్నాడు. సోమే కాదురా నాయన సమ్ అది అని చెప్పి. అంటే తెలుగు మీడియం చదవడం వల్ల మేము ఇలాంటివి ఫేస్ చేసినాం. కాబట్టి సరదాగా చెప్పినానే కానీ ఇంగ్లీష్ భాష మీద నాకు గౌరవం ఉంది. Thank you friends, thank you so much.